హాయ్ అండి, welcome to Vijaya's Dasari. మన విజయవాడలో ఈవినింగ్ అయిందంటే చాలు ఒక మంచి స్నాక్ గుర్తొచ్చేది ఏంటో తెలుసా? ఈ చిన్న పునుగులు. ఈ చిన్న పునుగులు స్నాక్ కాదండి, ఒక ఎమోషన్. ఏమంటారు? ముందుగా వీటి కోసం ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక రెండు గ్లాసుల స్టోర్ బియ్యం వేసుకోవాలి. స్టోర్ బియ్యం అవైలబుల్గా లేని వాళ్ళు మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఈ చిన్న పునుగులకి అసలు వాడేది కరెక్ట్గా బియ్యం మినపప్పుతోనేనండి. వీటిలో మైదా, ఇడ్లీ రవ్వ అస్సలు యూస్ చేయకూడదు. రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపగుళ్ళు కానీ, లేదంటే మీరు మినపప్పు వేసుకునే వాళ్ళు సపరేట్గా మినపప్పు నానబెట్టుకొని కడిగిన తర్వాత ఇట్లాగా మిక్స్ చేసుకోవచ్చు. లేదంటే మినపగుళ్ళు ఇలా డైరెక్ట్గా మనం ఈ బియ్యంలో వేసుకొని నానబెట్టుకోవాలి. వీటన్నిటిని కూడా మూడు నాలుగు సార్లు వాష్ చేసుకొని దీని నిండా వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. మినిమం మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి వీటిని, లేదంటే నైట్ అంతా కూడా నానబెట్టుకోవచ్చు. ఇదిగోండి, నేను మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను, చక్కగా నానిపోయింది. ఇప్పుడు వీటిని ఈ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ లూజ్గా అస్సలు చేయొద్దండి. ఎంత టైట్గా ఉంటే పిండి అంత బెటర్, మనకి పునుగులు అప్పుడు బాగా వస్తాయి. ఈ గట్టిగా గ్రైండ్ చేసుకున్న పిండినంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి, సపరేట్ చేసుకొని. తయారు చేసుకున్న ఈ పిండినంతా కూడా రెండు నుంచి మూడు గంటల పాటు పులి పెట్టుకోవాలి. మరీ ఎక్కువ పులి పెట్టుకున్నా కూడా పులిసిపోతుందండి, అందుకని జస్ట్ రెండు నుంచి మూడు గంటల పాటు సరిపోతుంది. రెండు గంటల పాటు ఈ పిండినంతా కూడా నేను ఇట్లా పులి పెట్టుకున్నానండి. చూడండి, చక్కగా ఇలాగా ఇప్పుడు పునుగులు వేసుకోవటానికి అనువుగా ఉంది. ఈ పిండిని ఇప్పుడు ఒక సపరేట్గా చిన్న బౌల్లో తీసుకుందాం, ఎందుకంటే పునుగులు వేసుకునేటప్పుడు చేత్తో పట్టుకొని ఇలాగ డైరెక్ట్గా వేసుకోవటానికి మనకు అనువుగా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్టు, రెండు చిటికెళ్ళు కుకింగ్ సోడా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో బాగా మిక్స్ చేసుకోవటం వల్ల ఈ పిండిలో ఉన్న సాల్ట్ కానీ కుకింగ్ సోడా కూడా బాగా మిక్స్ అవుతుందండి. అస్సలైన పునుగుల పిండికి రెసిపీ అయితే ఇదేనండి కరెక్ట్గా. దీంట్లో ఇంకా మైదా కానీ ఏ బ్యాటర్ కూడా మనం కలపకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఈ స్టవ్ ఫ్లేమ్ కూడా మీడియంలోనే ఉండాలండి, హైలో కానీ లో కానీ పెట్టుకోవద్దు. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పిండిని ఇలా చేత్తో తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పునుగులు వేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. విజయవాడలో బాగా ఫేమస్ అయిన ఈ చిన్న పునుగులు ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు పునుగులు వేశారంటే మీరు వేస్తూనే ఉంటారు, ఇంట్లో వాళ్ళు వాయిల్ వాయిల్ తినేస్తూ ఉంటారు. బాగా ఫ్రై అయిపోయిన ఈ పునుగులన్నీ కూడా ఇప్పుడు సపరేట్గా వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ వేడి వేడి పునుగులకి కరెక్ట్ కాంబినేషన్ టమాటా పచ్చడి, పల్లీ చట్నీ అసలు సూపర్గా ఉంటుంది. ఇంకా దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఈ చట్నీతో పాటు ఆ ఉల్లిపాయలు కూడా అద్దుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ చిన్న పునుగులు ఒకసారి అందరూ కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.